జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగలై శరణం. తిరుప్పావై 25వ పాసురం గురించి తెలుసుకుందాం. ఒరుత్తి మగనాய் பிறந்து ஓரிரவில் ஓருத்தி மகனாய் ஓலித்து வளர தரக்கிலானாகித்தான் தீர்குனினைனன கருத்தெப்பிள்ளை கர்ரன் வயிற்றில் நெருப்பண்ண நின நேடு மாலேயுன்னை அறத்தித்து வந்தோம் பனை தருதியாகில் திருரக்க செல்வமும் சேவகமும் யாம் பாடி వరోత్తమం తేరుందు మగిలెందు ఏలోరెంబవాయ్. అద్భుతమైనటువంటి 25వ పాశురం యొక్క తెలుగు భావం ఏమిటంటే, ఓ కృష్ణ, పరమ భాగ్యవతియగు శ్రీ దేవకీదేవికి ముద్దుల పట్టిగా అవతరించి అదే రాత్రి శ్రీ యశోదాదేవికి అల్లారు ముద్దు బిడ్డపై రహస్యముగా శుక్లపక్ష చంద్రుని వలె పెరుగుచుండగా గూఢాచారుల వలన ఈ విషయము నెరిగిన కంసుడు నిన్ను మట్టుబెట్టుటకు ఆలోచించుచుండగా అతని యత్నములన్నింటినీ వ్యర్థము చేసి అతని గర్భమున చిచ్చుపెట్టినట్లు నిలిచిన భక్తవత్సలుడవు. అట్టి నిన్ను భక్తి పురస్సరముగా ప్రార్థించి నీ సన్నిధికి చేరినాము. మాకు ఇష్టార్థమైన పర అను వాద్యమును అనుగ్రహింపుము. ఇట్లు మమ్ము అనుగ్రహించిన శ్రీ లక్ష్మీదేవి యాశ పడదగిన సంపదను దానిని సార్థిక పరుచు నీ శౌర్యమును కొనియాడి నీ విశ్లేషముల వలన కలిగిన సంకటమును నివారణ చేసుకుని మేము సుఖింతుము. నీవిట్లు కృప చేయుట వలన మా ఈ అద్వితీయమైన వ్రతము శుభమగు సంపూర్ణమగును. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగలై శరణం.